నమస్తే అందరికీ. 20 తేదీ జరిగిన యువగళం సభకు నవశకం పేరుతో మొదలుపెట్టిన కార్యక్రమానికి ప్రజాస్పందన ఏ విధంగా ఉన్నిందంటే, దాదాపు లక్షల కొద్ది మంది మనుషులు అక్కడ వైజాగ్ నుంచి కానీ, పరిసర అనకాపల్లి నుంచి కానీ, పరిసర ప్రాంతాల నుంచి కానీ ఆర్టీసీ వాహనాలు, ప్రైవేట్ బస్సులు, స్కూల్ బస్సులు ఇవన్నీ ఇవ్వకుండా వైఎస్ఆర్ పార్టీ ఉన్న ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉన్న పాలన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకు సంబంధించిన నాయకులందరూ అడ్డుకుంటే, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ద్వారా ఎట్టి పరిస్థితిలో ఈ కార్యక్రమం జరగకూడదని చెప్పి అడ్డంకులు కలిగిస్తే ప్రజలు మాత్రం ఎక్కడ వెనకాడలేదు. షేర్ ఆటోలు ఏ విధంగా వచ్చినాయంటే ఒక వరదలాగా వచ్చినాయి. ఒక వరదలాగా ప్రతి ఒక్క గ్రామం నుంచి, ప్రతి ఒక్క ఊరు నుంచి, ప్రతి ఒక్క పల్లి నుంచి, ప్రతి ఒక్క వాడ నుంచి వందల వేల కొద్ది షేర్ ఆటోలు కోసం ఒక separate service line, service road వదిలేస్తే దాదాపు 3 గంటల సేపు షేర్ ఆటో ఆ లేన్లో నుంచి మన ఎక్కడైతే బహిరంగ సభ స్పాట్కి చేరడం జరిగింది. నేను అక్కడ ఉన్న కొంతమందికి విచారించాను, ఏమయ్యా వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉందంటే, అండి వద్దండి వద్దండి, మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి కానీ ముఖ్యమంత్రి అయితే మేము ఈ రాష్ట్రం వదిలి ఒరిస్సాకి వెళ్ళిపోవాలండి, లేదంటే అటుపక్క ఉండే వాళ్ళు కర్ణాటక వెళ్ళిపోవాలి, ఇటుపక్క తమిళనాడు వాళ్ళు వెళ్ళిపోవాలండి, అంత తప్ప ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అనే మనిషి ఒక పీడ కళ అండి అంటున్నాను. ఎందుకంటే ఇది అక్కడ యాస నేను మాట్లాడుతాను, అక్కడ భాష ఆ విధంగా అక్కడ మాట్లాడతారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత దయనీయ పరిస్థితుల్లో, ఇంత దిగజారుడు ప్రభుత్వం, ఇంత దిగజారుడు నాయకత్వానికి నేను గత 20 సంవత్సరాలు ఎవరు కూడా ఇంత వ్యవస్థ కూల్చిన వ్యక్తి ఎవరు చూడలేదు. చెప్పాలంటే పదాలు లేవు. వ్యతిరేకత తాండవం ఆడుతూ ఉంది. తాండవం అంటే ఎవరికి పోయి టచ్ చేసినా లారీ డ్రైవర్ కానీ, క్లీనర్కి కానీ, ఓ అంగి ఒక కొట్టు షాప్ అతనికి కానీ, పెట్రోల్ బంక్లో కానీ, లే ఎక్కడైనా మనం నిలబడిస్తామని కానీ, హోటల్లో కానీ, హోటల్ ఓనర్ కానీ, హోటల్ సప్లయర్ కానీ, ఎవరికి మాట్లాడితే కూడా మనకు వద్దయ్యా అతను. ఆటో రిక్షా అతను కూడా సిగ్నల్ ఆటో రిక్షా అయితే అద్దం కారు అద్దం తిప్పి ఎన్నా ఎట్లా ఉందన్న, అయ్యో అయ్యో మనకు వద్దండి ఆయన ముఖ్యమంత్రి. ప్రమాదవశాత్తు ఎక్కడైనా ఆయన మళ్ళీ 24కి వచ్చేస్తే అండి ఏమన్నా ఈవీఎం మేనేజ్మెంట్ చేసి ప్రజలు మాత్రం ఓట్లు చేయరు, మేము మాత్రం రాష్ట్రం వదిలేస్తామండి అంటున్నారు. సో నేను చెప్పడానికి ఒకటే ఒక పదం చెప్తున్నాను నేను, ఈ రాష్ట్రానికి వైఎస్ఆర్ పార్టీ ఒక పీడకల.
అదేవిధంగా చెప్పాలంటే ఎక్కడ పోతే కూడా అభివృద్ధి శూన్యం. వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాత్రం ఎక్కడికో వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారంటే 1000 కోట్లు, కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేసినోడు 100 కోట్లు సంపాదించినాడు, 20 కోట్లు ఇన్వెస్ట్ చేసినాడు 2000 కోట్లు సంపాదించినారు, 100 కోట్లు 150 800 కోట్లు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు 50,000 కోట్లు సంపాదించినారు. దానికి కావాలంటే మొత్తం ఇన్ఫర్మేషన్తో సహా చెప్పగలుగుతాం. ఇంకా సందర్భం ఉంది, ముందర మాట్లాడదాం. నేను ఒకే మాట చెప్తున్నాను, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకునేశారు. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు తిరిగి మళ్ళా ముఖ్యమంత్రిని, ఆయనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా? ఈ రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, రైతు భవిష్యత్తు, మహిళా భవిష్యత్తు, ప్రతి ఒక్కరు ఏ వ్యాపారస్తుల భవిష్యత్తు ఏదన్నా ఉండాది అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక మేధస్సు, దిక్సూచి, ముందు ముందు ఆలోచనతోనే ఉంది అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ నిర్ణయం తీసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు కష్టకాలంలో కలవడంతో ఇంకా ఒక గట్టి నమ్మకం ప్రజల్లో ఏర్పడిపోయింది. ఎట్టి పరిస్థితుల్లో 24 ఎలక్షన్కి వాళ్ళు ఈ రేపు నెల ఎలక్షన్ పెడితే కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది, ప్రజలు కూడా సిద్ధంగా ఉండారు. జరిగే ఎలక్షన్ వచ్చి పార్టీల అతీతంగా కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వైఎస్ఆర్ పార్టీకి ఎలక్షన్ జరగబోతున్నది, గుర్తుపెట్టుకోండి. తప్పకుండా దీనికి సరైన సమాధానం ఇస్తారని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఆదివారం రాత్రి నేను బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తుంటే మార్గ మధ్యంలో ఒక యాక్సిడెంట్ జరిగింది. 16 వీలర్ లారీ నా కారు ఢీ కొనడం, నా కారు పోయి డివైడర్ కొట్టడం, ముందర 2 టైర్లు బర్స్ట్ కావడం, ఆ కారు అంత స్పీడ్లో డివైడర్ కొడతానే మళ్ళా హైదరాబాద్ వెళ్ళే కారు టువర్డ్స్ కర్నూలు తిరగడం, మళ్ళా లారీ వచ్చి నాకు గుద్దడం, ఇంత జరిగితే కూడా నేను నా కాన్స్టిట్యున్సీ ప్రజలు నా పైన పెట్టుకున్న విశ్వాసం, నమ్మకం అన్నిటికీ నేను రుణపడి ఉన్నాను. అదేవిధంగా ఆ రోజు నాకు ఆ యాక్సిడెంట్లో ఏ ఒక్క చిన్న గాయం లేదు. నేను ఏదైతే ప్రజలకు మంచిగా ఆలోచన చేశాను, నా దగ్గర వచ్చిన ఏ ఒక్క మనిషికి కూడా నా జీవిత కాలంలో నేను పాజిటివ్గానే వెళ్ళాను, ఎవరికి నేను నెగిటివ్ ఆలోచించలేదు. నాకు కష్టం పెట్టిన వాళ్ళు కూడా నా ముందర వస్తే నేను సహాయమే చేశాను. నాకేదన్నా హాని కల్పించిన వాళ్ళు కూడా నాకేదన్నా మాట్లాడితే కూడా నా దగ్గర వచ్చి ఏదన్నా అన్నా ఏ విధంగా ఎట్లా నా ఇదంటే నేను సహాయమే చేశాను. అదే నాకు శ్రీరామ రక్ష, అదే నాకు అల్లా ఆ దేవాలనే నాకు ఈరోజు పూర్తిగా నేను నేను బయటపడినాను. ఇదే కాకుండా ఆ రోజు ప్రజా ఆదరణ, ప్రజా ఫోన్లు, ప్రజలు చేసిన నా కోసం కష్టం, వాళ్ళు ఫోన్లు చేసిన ఫోన్లు చెప్పాలంటే నేను ఒక 2000 కాళ్ళు రిసీవ్ చేశాను. ఇంకా ఎన్నో కాళ్ళు మిస్ చేసేసాను. ఎవరి కాళ్ళు నేను తీయలేకపోయినాను. దయచేసి క్షమించాలని కోరుతున్నాను. నా పట్ల మీకు ఉండే విశ్వాసం, నమ్మకం, మీరు నా పట్ల పెట్టుకున్న ప్రేమకు నేను వమ్ము కాకుండా నేను కలిసి మీతో ఉన్నానని చెప్పి చంద్రబాబు గారి నాయకత్వంలో మనం అందరం కలిసి రేపు మదనపల్లికి ఉజ్వల భవిష్యత్తు తీసుకొని వస్తాము. అన్ని విధాలుగా అందరు కలిసి నడుస్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.